జై సాయిరామ్. మనం భగవంతుడి పట్ల, ఒక గురువు పట్ల అనన్య భక్తిని, అవ్యభిచారిణి భక్తిని కలిగి ఉంటే మనకి భగవంతుడి యొక్క, ఆ గురువు యొక్క, మన ఇష్టదైవమైనటువంటి గురువు అయినటువంటి బాబా యొక్క సహకారం, సహాయము, అనుగ్రహము ఏదైనా అనండి, అది మనకి తొందరగా లభిస్తుంది, ఎక్కువగా లభిస్తుంది అనమాట. అనన్య భక్తికి ఉన్నటువంటి పవర్ అటువంటిది అనమాట. అనన్య భక్తి అంటే ఏంటి? ఈ అవ్యభిచారిణి భక్తి అంటే ఏంటంటే, ఇక నీకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఆనందం వచ్చినా, లాభం వచ్చినా, ఏది జరిగినా అది భగవంతుడైనటువంటి గురువు అయినటువంటి బాబాకి నువ్వు చెప్పుకోవాలి. మనం ఏం చేస్తాం, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు బాబాకి చెప్పుకుంటాం, వేరే దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ చెప్పుకుంటాం, వేరే మందిరానికి వెళ్ళినప్పుడు అక్కడ చెప్పుకుంటాం. అట్లా కాదండి, ఒక్కళ్ళకే చెప్పుకోవాలి. దాన్ని అవ్యభిచారిణి భక్తి అని అంటారనమాట. వ్యభిచారిణి భక్తి అని అంటే ఇక ఒక్కళ్ళకి కాదు, ఇక ఈ భగవంతుడు ఎంతమంది ఉంటే అలాగా. సోమవారం ఉంటే శివుడికి చెప్తావు, మంగళవారం ఉంటే ఆంజనేయ స్వామికి చెప్తావు, బుధవారం ఉంటే వినాయకుడికి చెప్తావు, గురువారం బాబాకి, శుక్రవారం అమ్మవారికి, శనివారం వెంకటేశ్వర స్వామికి, ఆదివారం ఏమో సూర్యభగవానికి. ఇలాగ ఈ దేవాలయానికి వెళ్తే అక్కడ నువ్వు నీ కష్టాలు బాధలు చెప్పుకుంటూ ఉంటావు. ఇలా చెప్పుకోవడం అనేది అవ్యభిచారిణి భక్తిలోకి రాదండి, వ్యభిచారిణి భక్తి అని అంటారు. దీనివల్ల ఫలితము చాలా స్వల్పము, అల్పం. ఆయన కాపాడుతాను నేనే, ఆయన కాపాడుతాను ఆయన, ప్రభావం తక్కువగా ఉంటుంది. కానీ నువ్వు మనస వాచ కర్మణ ఒక్కరికే నువ్వు చెప్పుకున్నప్పుడు నీ కష్టాలు, బాధలు, అలాగే నీ ఆనందాలు, నీ సంతోషాల గురించి ఒక్కరికే చెప్పుకో. అది ఎలాంటిదంటే భార్యాభర్తల సంబంధం లాంటిది అనమాట. ఒకసారి వివాహం అయిన తర్వాత భార్య భర్తతోనే చెప్పుకుంటుంది తప్ప అందరికీ చెప్పుకోదు కదా. ఇది కూడా అంతే. ఒక గురువు అయినటువంటి, దైవమైనటువంటి, శివస్వరూపమైనటువంటి బాబా నీకు లభించాడు కాబట్టి బాబాకే చెప్పుకో. అప్పుడు ఫలితం అనేది తొందరగా మీరు రుచి చూస్తారు. నేను ఒకసారి అందరూ కూడా ఆంజనేయ స్వామి యొక్క పూనకం ఒక వ్యక్తికి వస్తుందండి, అక్కడికి వెళ్ళమని ఇంట్లో అందరూ చెబుతూ ఉన్నారనమాట. కొంతమంది వెళ్ళారు, నన్ను కూడా వెళ్ళు, నీకు ఏదైనా చెప్తారు అని. అయితే నాకు కొన్ని అవసరాలు ఉన్నాయి, అవి తీరతాయేమో వెళ్తే అని వాళ్ళు సలహా ఇచ్చారు. కానీ నాకు అనిపించింది, బాబా నన్ను వెళ్ళమంటున్నారు, కానీ నీకు అన్నీ తెలుసు కదా, నువ్వు ఏదైనా ఇవ్వగలవు కదా, నేను అక్కడికి వెళ్ళాల్సిన అవసరమే ఉంది, అక్కడికి వెళ్తే ఆయన ఇవ్వచ్చు, కానీ నువ్వు ఉన్నావు కదా, నువ్వు లేకపోతే వెళ్ళొచ్చు. ఇంట్లో ఎంబీబీఎస్ డాక్టర్ ఉండగా బయట డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏమన్నది, వెళ్ళడంలో తప్పులేదు, అవసరం లేదు కదా.
అని అనుకుంటూ ఉన్నాను. రాత్రి బాబాతో చెప్పుకుంటున్నాను, బాబా ఏంటి బాబా ఇది అని. నేనైతే అక్కడికి వెళ్ళను, ఇస్తే ఇవ్వు లేకపోతే లేదు, చెబితే చెప్పు లేకపోతే లేదు, ఇంకా ఏది చేసినా నువ్వు నా మంచిగా చేస్తావు అని బాబాకి చెప్పుకొని బాధపడి పడుకున్నాను. ఎప్పుడైతే చూడండి అవ్యభిచారిణి భక్తితో నేను ఉన్నాను అంటే నేను ఎక్కడికి వెళ్ళను, నువ్వు నాకు సమాధానం నువ్వే చెబుతావు, నీకన్నీ తెలుసు కదా, నువ్వే చేయగలవు అని ఏడుస్తూ ఏది చేసినా నువ్వు మంచికే బాబా నాకు చేస్తావని ఒక భావంతో నేను పడుకుంటే బాబా గారు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం దృశ్య రూపంలో చూపించారు. అక్కడికి వెళ్ళినా అది చెప్పావు, అదే చెప్పవచ్చు, పరిష్కార మార్గం. బాబా గారిని అడిగితే బాబా గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఎందుకు? నేను మనసా వాచా కర్మన బాబాని అడిగాను, ఇంకా ఏ దైవం దగ్గరికి నేను వెళ్ళి అడగలేదు. కాబట్టి వెంటనే స్పందించాడా లేదా? ఇది జరిగిన సత్యం. ఇది స్పందించాడు స్పష్టంగా. ఏదైతే నాకు సమస్య ఉందో, నాకు ఏదైతే కోరిక ఉందో, ఏదైతే అవసరం ఉందో దాని గురించి క్రిస్టల్ క్లియర్గా చక్కగా బాబా గారు దృశ్యం చూపించారే. ఇదిరా నాయన, నువ్వేం కంగారు పడకు, నీకు రావాల్సిన టైంలో వస్తుంది, ఇదిగో వస్తుంది, కంగారు పడకు అని చూపించాడు బాబా. చూడండి, అది అవ్యభిచారిణి భక్తిని మనం కలిగి ఉండాలి. ఏదైనా బాబాకు చెప్పుకోవాలి. ఇప్పుడు అనన్య భక్తి అని అంటే నువ్వు రకరకాల దేవుళ్లను, రకరకాల గురువులను, రకరకాల మహాత్ములను ఆరాధించడం అనేది అనన్య భక్తిలోకి రాదండి. ఒక్క బాబాని ఆరాధిస్తే అనన్య భక్తి అవుతుంది. ఇప్పుడు యూట్యూబ్లో ఒక భక్తుడు కామెంట్ చేశాడు, ఏమని, ఏమండి మరి బాబాని ఆరాధిస్తే మరి ఎంతో కాలం నుంచి సంప్రదాయంగా వస్తున్నాయి కదండి, మరి వినాయక నవరాత్రులు ఉన్నాయి, దసరా ఉంది, శివరాత్రి ఉంది, అలాగే శ్రీరామనవమి ఉంది, మరి ఇవన్నీ చెయ్యాలా వద్దా, దేవతలను పూజించాలా వద్దా అని అంటున్నారు. మరి అనన్య భక్తితో ఉంటే మరి ఇవి కుదరదు కదండి. ఒక్క బాబానే ఆరాధించేటప్పుడు మరి ఇవి ఆరాధించడం కుదరదు కదా, అప్పుడు అనన్య భక్తిలోకి రాదు కదా అంటే, బాబా ఎప్పుడూ జాగ్రత్తగా వినండి, ఏ దైవాన్ని ఏ గురువుల్ని పూజించొద్దని చెప్పలేదు. ఇప్పుడు మేఘుడు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, కొంచెం పూర్తిగా వినండి. మేఘుడు శివాలయానికి అభిషేకం చేసి మిగతా అక్కడ ఉన్నటువంటి షిరిడి దేవాలకి అభిషేకం చేసి బాబా దగ్గరికి వచ్చి బాబాకి చేసేవాడు. అయితే ఒకనాడు ఖండోబాలయం మూసి ఉందని బాబా దగ్గరికి వచ్చి బాబాకి చేయబోతుంటే బాబా అన్నాడు, నువ్వు రోజు చేసేవాడు కదా, అక్కడికి వెళ్ళి చేసిరా అంటే అక్కడ తలుపులు మూసి ఉన్నాయి బాబా అంటే, లేదు ఇప్పుడు తెరిచారు గుడి తలుపులు, అక్కడికి చేసే నువ్వు రా, రోజు నియమంగా చేస్తున్నావు కదా దేవతలకి చేసిరా అన్నాడు బాబా. మరి ఇప్పుడు బాబాని నన్ను పూజించరా చాలు, ఇంకా అక్కడికి వెళ్ళక్కర్లేదు, ఆ శివుడు నాలో ఉన్నారు, ఆ గణపతి నాలో ఉన్నాడు, ఆంజనేయ స్వామి అమ్మవారు నాలోనే ఉన్నారు, ఇంకా అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పాడా? లేదు, అక్కడ పంపించాడు బాబా.
అర్థమవుతుందండి? కానీ ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఉంది, రహస్యమైన విషయం ఉంది. నువ్వు అక్కడ చేసేటప్పుడు ఆ యొక్క దేవతామూర్తిలో బాబా గారిని చూడాలి. అర్థమైందండి? చేయమన్నారు కదా నువ్వు బాబా అని మర్చిపోయి బాబా వేరు ఈ దేవతలు వేరు అని పూజించావా అనన్య భక్తి కాదు. బాబా అటు పూజించమంటున్నాడు, మరలా మరో మాట అంటున్నాడు. ఏమని? నీవు మనసా వాచ కర్మణ నా నామాన్ని స్మరించు. ఎప్పుడు నా నామాన్ని స్మరించు, నన్ను ధ్యానించు. అలా చేసేవాడి యొక్క కర్మలన్నింటినీ కీలుబొమ్మలాడించేలా నేనే చేస్తాను అంటున్నాడు. ఎప్పుడూ నా నామాన్ని స్మరించు అని అంటున్నాడు, కానీ అందరినీ స్మరించమని చెప్పలేదుగా బాబా. నువ్వు నా స్మరించవలసి వస్తే బాబా నామాన్ని స్మరించు, ధ్యానించవలసి వస్తే బాబా రూపాన్ని ధ్యానించు, గానం చేయవలసి వస్తే బాబా యొక్క లీలల మహిమలో గానం చేయి. కానీ ఏ దేవాలయానికి వెళ్ళొద్దని చెప్పలేదు, వెళ్ళు. కానీ అక్కడ ఆ దేవతామూర్తిలో నువ్వు బాబాను చూడు. బాబాను చూస్తే ఏమవుతుంది? అక్కడ బాబా ఆరాధనే జరుగుతుంది. శివాలయానికి వెళ్ళి శివుడిలో బాబాను చూస్తే నువ్వు బాబాకి అభిషేకం చేస్తున్నట్టే, శివుడికి అభిషేకం చేస్తున్నట్టే. బాబా దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు శివుడిగా చూడు, శివుడు ఇష్టమైతే అక్కడ నీకేమవుతుంది? బాబాను ఆరాధించినట్టు అవుతుంది, శివుడిని ఆరాధించినట్టు అవుతుంది అన్నమాట. కాబట్టి నువ్వు ఏ దేవుడి దగ్గరికి వెళ్ళి నువ్వు పూజ చేసినా, భజన చేసినా, ఏ ఆరాధన చేసినా, ఏ సేవ చేసినా ఆ దేవతామూర్తిలో బాబా ఉన్నాడు. అందుకే బాబా రామభక్తులకి రాముడిగా కనిపించాడు, కృష్ణ భక్తులు కృష్ణుడిగా కనిపించాడు, అమ్మవారి భక్తులకు అమ్మవారిగా కనిపించారు, వెంకటేశ్వర స్వామి భక్తులకు వెంకటేశ్వర స్వామిగా కనిపించాడు, సత్యనారాయణ స్వామి భక్తులకు సత్యనారాయణ స్వామిగా కనిపించాడు, గణపతి భక్తులు గణపతిగా కనిపించాడు, దక్షిణామూర్తి భక్తులకు దక్షిణామూర్తి స్వామిగా కనిపించాడు. అంటే అందరి రూపాలు నాలో ఉన్నాయి, అన్ని రూపాల్లో నేనే ఉన్నాను అని బాబా గారి యొక్క ఉద్దేశం అన్నమాట. కాబట్టి అన్ని జీవుల్లో నేనున్నానని బాబా నిరూపించారు, అన్ని దేవతల్లో నేనున్నాను, అన్ని గురువుల్లో నేనున్నానని బాబా ప్రత్యక్ష సాక్ష్యంగా నిరూపించడం, భక్తులకు అనుభవాలు ఇవ్వడం జరిగింది. సచ్చరిత్ర చదివితే మీకు తెలుస్తుంది. సో ఇక్కడ బాబా గారు ఆత్మ చైతన్య రూపంలో ఒక 5.5 అడుగుల శరీరంలోనే లేరు, ఆ ద్వారకామాయిలోనే లేరు, ఆ షిరిడీలోనే లేరు, అంతటా ఉన్నారు. దేవతల్లో ఉన్నారు, గురువుల్లో ఉన్నారు, మహాత్ముల్లో ఉన్నారు, అలాగే మనుషుల్లో ఉన్నారు, ఒక జంతువుల్లో ఉన్నారు, పశువుల్లో ఉన్నారు, పక్షుల్లో ఉన్నారు, క్రిమికీటకాల్లో ఉన్నారు. బాబా ఏమంటున్నాడు? అందరిలో నన్ను ఎవరైతే చూస్తూ ఉంటారో వాళ్ళు నాకు ఎంతో ప్రియులు, నాకు ఎంతో ఇష్టమని బాబా గారు చెప్పారన్నమాట.
అందరిలో ఎవరైతే చూస్తారో బాబా గారిని, బాబా ఎంతో సంతోషపడతారు, వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. నేను చెప్పడం కాదండి, నేను చేయడం కూడా ఇదే. నేను ఆంజనేయ స్వామి దగ్గరికి వెళితే అక్కడ బాబా గారిని చూస్తాను, అమ్మవారి దగ్గరికి వెళ్తే అక్కడ బాబా గారిని చూస్తాను, రాముడి దగ్గరికి వెళ్తే అక్కడ బాబాని చూస్తాను, శివుడి దగ్గరికి వెళ్తే అక్కడ నేను బాబా గారిని చూస్తాను. నేను అన్ని దేవాలయాలకి సందర్భం వచ్చినప్పుడు వెళ్తూ ఉంటాను, ఆ పండుగలు వచ్చినప్పుడు వెళ్తూ ఉంటాను, భజనలు జరిగితే వెళ్తూనే ఉంటాను. ఎందుకు అని అంటే నేను మనసా వాచ కర్మన బాబాని ఆరాధిస్తాను, బాబా నామాన్ని స్మరిస్తాను, బాబా ధ్యానిస్తాను, బాబా లీలలు పాడతాను. అయినప్పటికీ కష్టం వచ్చినా బాధ వచ్చినా బాబాకే చెప్పుకుంటాను. అయినప్పటికీ నేను ఇతర దేవాలయాలకి ఎందుకు వెళ్తున్నాను అంటే అక్కడ కూడా బాబా ఉన్నాడు. కాబట్టి శివరాత్రి వచ్చింది, శివాలయానికి వెళ్ళి అక్కడ బాబా ఉన్నాడు కదా చైతన్య రూపంలో, కాబట్టి ఆ శివుళ్ళో ఉన్నటువంటి బాబాను ఆరాధించు. దసరా వచ్చింది, ఆ అమ్మవారిలో చైతన్య స్వరూపంతో బాబాయే ఉన్నాడు కాబట్టి అక్కడ నువ్వు అమ్మవారిని ఆరాధిస్తూ అమ్మవారిలో బాబాను చూడు, ఎంతో సంతోషపడతాడు. వినాయక చవితి వచ్చింది, వినాయకుడిని నువ్వు పూజించు, ఆ వినాయకుడిలో బాబాను చూస్తూ పూజించు. కాబట్టి ఆయా దేవతల పూజ జరుగుతూ ఉంటుంది, ప్లస్ అక్కడ నువ్వు బాబాను చూస్తూ చేస్తావు కాబట్టి నీకు బాబాకే చేస్తున్నటువంటి ఫలితం నీకు వస్తుందన్నమాట. దీన్ని అనన్య భక్తి అని అంటారనమాట. కాబట్టి ఒక్క బాబానే ఆరాధించు అని అంటే మిగతా దేవతల్ని విడిచిపెట్టమని కాదు. సందర్భం వచ్చినప్పుడల్లా వెళ్తూనే ఉండు, అక్కడ కూడా సేవలు చేస్తూనే ఉండు, కానీ ప్రధానంగా బాబాను పట్టుకో, బాబాకు చెయ్యి. అక్కడికి వెళ్ళవలసి వస్తే వెళ్ళకుండా ఉండకుండా అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా బాబా ఉన్నాడు, అక్కడున్న బాబా నువ్వు సేవిస్తే బాబా సంతోషపడతాడు. ఇది సత్యం, నా అనుభవ సత్యం అన్నమాట. అలాగని కష్టం వచ్చినా నష్టం వచ్చినా నువ్వు బాధ వచ్చినా సమస్య వచ్చినా ఆనందం వచ్చినా లాభం వచ్చినా ఒక బాబాకే చెప్పుకో. ఎందుకు అనన్య భక్తితో పాటు అవ్యభిచారిణి భక్తి ఉండాలి. ఇలా చెప్పుకోవడాన్ని అవ్యభిచారిణి భక్తి అని అంటారు అన్నమాట. అర్థమైందండి? కాబట్టి ఇలా చేస్తే మంచి ఫలితాలు మనకి తొందరగా లభిస్తాయి. బాబా పాదాలని మనం పట్టుకోవడమే కాదు, బాబా మనల్ని హక్కును చేర్చుకుంటాడు అనమాట. ఇది ఎలా ఉంటుందంటే, పిల్లి తన పిల్లను నోట కరుచుకొని తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. అదే కోతి తన పిల్లను పట్టుకోదు, తన పిల్లే కోతిని పట్టుకోవాలన్నమాట.
అట్లా ఉన్న స్థితిలో మనము ఏ స్థాయికి వెళ్తాము అంటే ఈ అవ్యభిచారిణి భక్తి, ఈ యొక్క అనన్య భక్తిని కనుక మనం ఆచరిస్తే మనం బాబాను పట్టుకోవడం కాదు, బాబాయే మనల్ని పట్టుకుంటాడు అనమాట. ఇది మార్జాల కిశోర న్యాయం అంటారు. అంటే పిల్లే తన యొక్క పిల్లను పట్టుకున్నట్టు పట్టుకుంటాడు బాబా, మనల్ని విడిచిపెట్టడు. బాబా అంటాడు అందుకే నేను ఎవరిని మధ్యలో విడిచిపెట్టను, చివరికంటా గమ్యాన్ని చేరుస్తానని. కాబట్టి బాబా మనల్ని పట్టుకుంటాడు. పట్టుకున్నాడు అని అంటే ఇంకా మనం తరించకుండా ఉండలేం. మనకి నిత్య శాంతి, నిత్య సంతృప్తి, నిత్య సంతోషము, ఆనందము మనకి బాబా ప్రసాదిస్తాడు. దానికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు. ఈ దేహము నేను కాదు, దేహంలో ఉండి చైతన్యాన్ని అని. అలాగే మన అవసరాలు తీరుస్తూ ఉంటాడు. మన కోరికలు మనకి క్షేమాన్ని, మనకు వృద్ధిని కలిగిస్తాయి అని అనుకుంటే అది ఏ సమయంలో ఇవ్వాలో ఆ సమయంలో ఖచ్చితంగా ఇస్తాడనమాట. కొంచెం ఆలస్యం కావచ్చేమో ముందు వెనుక, కానీ ఇవ్వడం మాత్రం పక్కా. కొన్ని మనకి చేటు చేస్తాయి, కీడు చేస్తాయి అనుకున్నప్పుడు నువ్వు నెత్తి నోరు కొట్టుకున్నా, గోడకే స్థలం బాదుకున్నా ఆయన మాత్రం సస్సే మేర అసలు ఏ సమాధానం ఇవ్వడు, మౌనంగా ఉంటాడు. ఎందుకు నువ్వు అర్థం చేసుకోవాలి, ఇంకా బాబాకి ఇవ్వడం ఇష్టం లేదు, లేదా ఆలస్యంగా ఇస్తాడేమో అని. ఇంకా దాని మీద మనం ఆ కోరికనైనా విడిచిపెట్టేయాలి. అప్పుడే మనం మనశ్శాంతిగా ఉంటాం. కాబట్టి ఏది ఇచ్చినా బాబా మన మనశ్శాంతి కోసం ఇస్తాడు, మన క్షేమం కోసమే ఇస్తాడు. ఇది ఒక మంత్రాన్ని మనం గట్టిగా పట్టుకోవాలి. కాబట్టి ఆచరించిన వాళ్ళకి ఆచరించినంత, మనం ఆచరించకుండా ఊరికే బాబా బాబా అంటే మనకి ఎటువంటి లాభము ఉండదన్నమాట. కాబట్టి నిత్యము మనం ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి అనే నామాన్ని స్మరణ చేద్దాం. బాబా అంటాడు, ఎవరైతే నిత్యము నా నామస్మరణ చేస్తారో వారిని ఉద్ధరిస్తాను అని. కాబట్టి చక్కగా నామస్మరణ చేయండి, మనశ్శాంతిని, సంతృప్తిని, ఆనందాన్ని పొందండి. ఆ నామం చేసేటప్పుడు కూడా మనకు ఎలా ఉంటుందంటే, ఏదో కొద్దిసేపు చేసి ఆపేయకుండా కొంచెం ఎక్కువసేపు చేస్తూ ఉంటే ఆ ఫలితాన్ని మనం పొందుతాం అన్నమాట. చాలామంది కొంతసేపు చేసి ఆపేస్తారు. ఆ పాలు పొంగడానికి వచ్చే సమయంలో కట్టేసామనుకోండి, మళ్ళీ చల్లారిపోతాయి కదా. అలాగా ఆ ఆనందము, సంతృప్తి, మనశ్శాంతి ఆ వచ్చే టైంలో నామాన్ని ఆపేస్తారు, ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు చేసి. మరి దాని ఫలితాన్ని అందుకోవాలి కదా. కంటిన్యూగా చేసినప్పుడు దాని ఫలితాన్ని అంత ఏదో ఉదయం కొద్దిసేపు, సాయంత్రం కొద్దిసేపు చేస్తే ఇంకెప్పటికీ దాని నుండి వచ్చే అమృతాన్ని మనం పొందలేం. ఈ విషయాన్ని కూడా గమనించి చక్కగా కంటిన్యూస్గా చేసుకునే ప్రయత్నం చేద్దాం. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత. జై సాయిరామ్, జై జై సాయిరామ్.